ఆయుర్వేద గ్రంథాలలో చెప్పిన ఆరోగ్య సూత్రాలు. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ప్రతి నలభై రోజులకు శరీరం నందు అనేక మార్పులు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ప్రతి ఇరవై ఎనిమిది రోజులకు మనిషి రక్తంలో మార్పు సంభవించును. పాము కుసుమం విడిచినట్లే మనిషి కూడా చర్మ కణాలను విడుస్తాడు. వాటిని మృత కణాలు అంటారు. అవి అత్యంత సూక్ష్మ రూపంలో ఉంటాయి. వీటి గురించి ఆయుర్వేదంలో ఎప్పుడో వివరించింది. రక్తం నందు మార్పు సంభవించే సమయంలో ఆ రోజంతా మగతగా ఉంటుంది. ఒళ్ళు విరవడం ఎక్కువగా జరుగును. ఇలాంటివన్నీ ఆయుర్వేద గ్రంథాలలో నిగూఢముగా ఉన్నాయి. మన ఆయుర్వేదంలో చెప్పబడిన ఆరోగ్య రహస్య సూత్రాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఉదయము సాయంత్రము సమయం నందు స్నానము ఆచరించవలెను. నిత్యం శిరసు, ముక్కు, పాదముల యందు తైలమును ఉపయోగించుకోవలెను. బ్రహ్మముహూర్తం నందు నిద్ర నుండి మేలుకొనవలెను. మలమూత్ర మార్గములను, పాదములను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకొనవలెను. వెంట్రుకలు, గోర్లు ముప్పై రోజులలో మూడుసార్లు హరించవలెను. భయం లేకుండా ధైర్యవంతునిగా ఉండవలెను. భయం కలుగుటకే రోగాలు ఉద్భవించును. పితృదేవతలకు పిండ ప్రదానం చేయువాడుగా ఉండవలెను. గొడుగు, తలపాగా, కర్ర సహాయముగా ఉంచుకొనుము. కొండలు, సంచారం లేని ప్రదేశం నందు ఒంటరిగా ఇవి లేకుండా సంచరించరాదు. కాలం కాని కాలమునందు ఆహారం తీసుకోవడం వలన జఠరాగ్ని చెడును. ఆహారం అతిగా తీసుకోవటం వలన బద్ధకం శరీరం నందు సంచరించును. అనేక రోగాలు శరీరం నందు ఉద్భవించును. శ్రమ చేయుటకు ముందు శరీరముకు విశ్రాంతి ఇవ్వుము. ఆలోచనలతో భోజనం చేయరాదు. సకాలమునందు భోజనం చేయవలెను. అన్ని రకాల రుచులు అనగా తీపి, చేదు, కారం, వగరు, పులుపు, ఉప్పు ప్రతిరోజు తీసుకొనుట అలవాటుగా చేసుకోవలెను. ఎల్లప్పుడూ ఒకే రుచి తీసుకోవడం బలహీనతకు కారణమగును. విరుద్ధ ఆహార పదార్థాలు స్వీకరించరాదు. పాలు, నెయ్యి తృప్తిగా తీసుకుంటే ముసలితనం తొందరగా దరి చేరనివ్వదు. పెరుగునందు నాలుగవ వంతు నీరు చేర్చిన ఆ మజ్జిగను తాగవలెను. అది అత్యంత ఉపయోగకారి. రాత్రి సమయం నందు పెరుగు నిషిద్ధం. అన్ని పాలకంటే ఆవు పాలు శ్రేష్టం. వృక్ష సంబంధమైన నూనెలలో అన్నిటికంటే నువ్వుల నూనె శ్రేష్టమైనది. నెయ్యిలన్నిటిలో ఆవు నెయ్యి శ్రేష్టమైనది. హృదయమునికి మేలు చేయుటలో అమరరసం శ్రేష్టమైనది. స్నానం శ్రమని తొలగించడంలో శ్రేష్టమైనది.
విరిగిన పెరుగు మలమూత్ర మార్గమును అడ్డగించును. ఆహారము అరగనప్పుడు ఉప్పు నీటిలో వేసి తాగిన ఆహారమును ద్రవ రూపంలో మార్చి అరిగించును. ఉసిరికాయ పచ్చడి ప్రతి పదైదు రోజులకు ఒకసారి తీసుకోవడం వల్ల మీ వయసు నిలుపును. నెయ్యి వాతమును పిత్తమును తగ్గించును. నువ్వుల నూనె వాతమును శ్లేష్మమును తగ్గించును. తేనె శ్లేష్మమును పిత్తమును తగ్గించును. కరక్కాయ ఎల్ల కాలములలో వాడుకొనవచ్చును. ఇంగువ వాతమును కఫమును తగ్గించును. ఆహార దోషములను కడుపు నుంచి మల రూపంలో బయటికి తోసివేయును. జఠరాగ్ని వృద్ధి చేయును. కిడ్నీలకు ఎంతో మేలు కలుగజేయును. మినుములు శ్లేష్మమును పిత్తమును వృద్ధి చేయును. పప్పు ధాన్యాలలో అన్నిటికంటే పెసలు శ్రేష్టమైనవి. ఆకుకూరలలో పాలకూర శ్రేష్టమైనది. మినుములు అతిగా వాడరాదు. వర్షాకాలంలో నదుల యందు ఉండు వర్షపు నీరు ప్రకృతి హితం కాదు. దుంప జాతులలో అల్లం శ్రేష్టం. ఫలములలో ద్రాక్ష శ్రేష్టం. ఉప్పులలో సైంధవ లవణం శ్రేష్టం. చెరుకు నుండి తయారవు బెల్లం శ్రేష్టం. గొర్రెపాలు, గొర్రె నెయ్యి వాడకం మంచిది కాదు. దుంపల యందు బంగాళదుంప అతిగా వాడరాదు. మలమూత్ర వేగములను ఆపరాదు. అరటిపండు పాలతో మజ్జిగతో తినకూడదు, హానికరం. నిమ్మకాయ పాలతో, పెరుగుతో, మినపప్పుతో కూడి తినకూడదు. మద్యం వలన స్మృతి హరించును. అందుకే మద్యం తాగరాదు. నెలసరి సమయంలో స్త్రీతో సంభోగం వలన రోగాలు సంప్రాప్తించును. ఆహారం వలన శరీర భాగములు స్థిరత్వం పొందును. బ్రహ్మచర్యం ఆయువు వృద్ధి పొందించును. మలమూత్ర సమయం నందు వేరే కార్యక్రమాలు చేయరాదు. సంధ్యాకాల సమయం నందు భోజనం, స్త్రీ సంభోగం, నిద్ర చేయరాదు. మిక్కిలి వేగముగా ప్రవహించే జలం నందు స్నానం చేయరాదు. నోటికి అడ్డు లేకుండా ఆవలింత, తుమ్ము, నవ్వు ప్రసరింపజేయకూడదు. భూమిని గీయకూడదు. గడ్డి తుంచకూడదు. మట్టిగడ్డలు చేతితో నలపకూడదు. ముక్కుతో శబ్దం చేయకూడదు. పండ్లు కొరకకూడదు. ప్రతి ఉదయము నోటి యందు నువ్వుల నూనె పూసుకొని తెల్లటి నురుగు వచ్చే వరకు పుక్కలించి బయటికి విడవవలెను. దీనిని దంతధావం చేయుటకు పూర్వం చేసేవారు. దీని ఆయిల్ పుల్లింగ్ అని వ్యవహరిస్తారు. దీని వలన దంతములకు బలం కలుగును. దంత వ్యాధులను మీ దరి చేరనివ్వదు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.